Welcome to Telugu news nine. ఘనంగా ముగిసిన బీవీ స్మారక క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు బహుమతులు ప్రదానం. గోనెగండ్ల మండలం వేముగోడు గ్రామంలో శ్రీ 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 సుంకుల పరమేశ్వరి అమ్మవారి రథోత్సవం సందర్భంగా మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి జ్ఞాపకార్థం బీవీ స్మారక క్రికెట్ టోర్నమెంట్ పదహారు రోజుల పాటు ముప్పై జట్లుతో హోరాహోరీగా పోటీల్లో పాల్గొన్నట్లు అంపన్న తెలిపారు. ఫైనల్ మ్యాచ్లో కోడుమూరు పెద్ది లెవెన్ జట్టు, వేముగోడు బీవీ లెవెన్ జట్టు హోరాహోరీగా తలపడగా వేముగోడు బీవీ లెవెన్ జట్టు గెలుపొందింది. విజేతలకు బహుమతులను పీఏసీ సభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు ఎమ్మిగనూర్ మార్కెట్ యార్డ్ చైర్మన్ కురువ మల్లయ్య మరియు గోనెగండ్ల మండల తెలుగు యువత అధ్యక్షులు రంగస్వామి నాయుడు మరియు వేముగోడు యువ నాయకుడు పూజారి వెంకట సాయినాథ్, సందీప్ నాయుడు, వినోద్ గౌడ్ తదితరులు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు, రెండవ బహుమతి తమ్మలి అశోక్ కుమార్ ఇరవై వేల రూపాయలు నగదు వారి చేతుల మీదుగా విజేతలకి అందించారు. క్రీడలను ప్రోత్సహించేందుకు మా నాయకుడు ఎమ్మెల్యే బివి జయ నాగేశ్వర్ రెడ్డి ముందుంటారని హర్షం వ్యక్తం చేశారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్ నాయుడు.
గత పద్నాలుగు రోజుల కిందట సుంకులమ్మ జాతర సందర్భంగా బీవీ స్మారక cricket tournament doctor B V Jayanageswara Reddy గారు స్థానిక ఎమ్మెల్యే, ప్రజాపతుల కమిటీ సభ్యులు గారి ఆధ్వర్యంలో పద్నాలుగు రోజుల పాటు చాలా ఉత్సాహభరితంగా జరగడం జరగడం జరిగింది.
వీడియో ఉంటుంది. వీడియో
ఈరోజు చివరి రోజు అయినటువంటి ఈ క్రీడా ఉత్సవాల్లో, ఈ క్రికెట్లో వేముగోడు వర్సెస్ కోడుమూరు జట్ల మధ్య జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో ఈరోజు వేముగోడు జట్టు ప్రథమ స్థానాన్ని, అలాగే కోడుమూరు జట్టు ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రెండు జట్లకు కూడా స్థానిక శాసనసభ్యుడు డాక్టర్ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారి తరఫున కూడా ఆ రెండు జట్లకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు క్రీడా పట్ల క్రీడాకారులు చూపించేటువంటి ఉత్సాహాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ క్రికెటే కాకుండా భవిష్యత్తులో మరిన్ని క్రీడలు కూడా మన క్రీడాకారులను ప్రోత్సహించేందుకు తెలుగుదేశం పార్టీ అలాగే ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు కూడా ముందుంటారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రన్నర్స్గా గెలుపొందినటువంటి కోడుమూరు జట్టుకు ప్రైజ్ మనీ ఇవ్వాల్సిందిగా చరణ్ గారిని, అలాగే సాయి గారిని, అలాగే మన మార్కెట్ యార్డ్ చైర్మన్ గారిని, అలాగే సందీప్ నాయుడు గారిని, వినోద్ గారిని కోరుతున్నాను. అందరు పట్టుకోండి. కెప్టెన్ ఎవరున్నారు?
చరణ్, నువ్వు ముందు చరణ్.
చరణ్ ముందు బ్రో చరణ్ అన్న ఇటు రానా.
చేయబట్టుకో కావాలా?
అలాగే వేముగోడు గ్రామానికి చెందినటువంటి జట్టు ప్రథమ స్థానాన్ని కైవసం చేసినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి జట్టు కెప్టెన్ అయినటువంటి శంకర్ గారిని వచ్చి వారి జట్టు సభ్యులు కూడా వచ్చి ప్రైజ్ మనీని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ ప్రైజ్ మనీని మన మార్కెట్ యార్డ్ చైర్మన్, అలాగే స్థానిక యువ నాయకుడు సాయి గారు, అలాగే సందీప్ నాయుడు, వినోద్ గౌడ్, అంపన్న గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఏయ్ తీసేయ్, ఉండాలే, ఏయ్ ఉండాలా.
కెప్టెన్ రాపా రా.
ఏం కాదులే, ఏం కాదులే, మామూలే పంచాయతీ.